Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజైతే పాలకూర ఉల్లికారం ఎలా చేసుకోవాలో ఈ రెసిపీలో చూద్దామండి. వారంలో 2-3 సార్లు అనేది ఆకుకూర తింటే హెల్త్కి అయితే చాలా మంచిదండి. మీరు ఎప్పుడైనా ఈ రెసిపీ ట్రై చేస్తే కామెంట్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ రెసిపీని చాలాసార్లు ట్రై చేశానండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా వీడియో చూస్తే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీడియం సైజ్ ఆనియన్ అయితే ముక్కలుగా కోసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బల్ని, కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టాక దీన్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఒకసారి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. నేనైతే ఆల్రెడీ పెద్ద కట్ట పాలకూరను అయితే చిన్నగా తరిగి అయితే పక్కన పెట్టుకున్నానండి. మీకు చూపించడం కోసం ఇందులో వేసాను. అలాగే దీన్ని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈలోపు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కడాయి అయితే పెట్టుకుందామండి. కడాయిలో 2-3 స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయ్యాక నేను చూపించే ఈ పోపు దినుసులన్నీ ఇందులో యాడ్ చేసుకోండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, పచ్చిశనగపప్పు వీటిని అయితే వేసుకుని బాగా వేయించుకోవాలండి, కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా బాగా వేయించుకున్నాక ఇందులో కరివేపాకును వేసుకుని బాగా వేయించుకోవాలండి. మీ దగ్గర ఇంగువ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే పావు చెంచా పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న పాలకూరను మొత్తం వేసేసుకుందామండి. వేసుకుని ఒకసారి బాగా కింద నుంచి పైకి కలుపుకుని దీన్ని అయితే మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. అలాగే మధ్య మధ్యలో 2-3 సార్లు అయితే కలుపుకుంటూ ఉండాలి. దీంట్లోంచి వాటర్ అయితే వస్తాయి కదా, చూసారు కదా, ఇలా వాటర్ వచ్చాయి కదా. ఈ వాటర్ వచ్చినప్పుడు ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని వాటర్ ఇంకిపోయే వరకు మనం దీన్ని వేయించుకోవాలి. వారంలో 2-3 సార్లు ఆకుకూరలు తినడం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఎందుకంటే చిన్నపిల్లలకి ఇప్పుడు సైటు అలాంటివి వస్తున్నాయి కదా, కళ్ళజోడు పడడం అలాంటివి. ఇలా ఆకుకూర తినడం వల్ల వాటి నుంచి అయితే తప్పించుకోవచ్చు, కళ్ళజోడు నుంచి, హెడేక్ నుంచి.
మీరు కూడా మీ పిల్లలకి ఇట్లా పెట్టండి. చూసారు కదా, ఇలా నీళ్ళు ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చినప్పుడు మనం మిక్సీ పట్టుకునే మిశ్రమాన్ని మొత్తం ఇందుట్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. మొత్తం వేసేసుకుని బాగా అయితే కలుపుకొని మనం మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఈ గ్రేవీలో మొత్తం ఆయిల్ పైకి తేలే వరకు కూడా మనం బాగా కుక్ చేసుకోవాలి. పచ్చివాసన ఉంటుంది కదా, పచ్చివాసన పోయే వరకు. నేను అనుకుంటున్నాను ఈ రెసిపీ అయితే మీ అందరికీ నచ్చుతుందని. ఒకవేళ ఈ రెసిపీ చూసిన ప్రతి ఒక్కరికి నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మధ్య మధ్యలో అయితే ఒక్కొక్కసారి మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటూ మాడిపోతుంది. మా ఇంట్లో అయితే ఈ రెసిపీ చాలా ఇష్టం అండి, ఎందుకంటే ప్రతిసారి చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఇప్పుడైతే ఆయిల్ పైకి తేలింది కదా, ఒకసారి కలుపుకుని సాల్ట్ని అయితే చూసుకుని మనం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలండి రుచికి సరిపడా. సాల్ట్ వేసుకుని మొత్తం బాగా కలుపుకుని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. చూసారు కదా, మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ అయితే పైకి తేలింది బాగా. ఇప్పుడు ఒకసారి కలుపుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పైనుంచి కొత్తిమీరని అయితే వేసుకుని దించేసుకోవచ్చండి. చూసారు కదా, రెసిపీ అయితే ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు ఎప్పుడైనా పాలకూర కొనుక్కున్నప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా, రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Subscribe, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.